నేను జేఈగా సార్ దగ్గరే, అంటే సిద్దిపేటలో డివిజన్ ఆఫీస్లో 2010లో సార్ ద్వారా అపాయింట్మెంట్ తీసుకోవడం జరిగింది. అప్పట్లో యాక్చువల్గా ఒక్కొక్క జేఈకి 2-3 మండల్స్ కూడా అలాట్ చేసేది. అప్పుడు యాక్చువల్గా ఐఎస్ఎల్స్, ఇండివిజువల్లీ శానిటరీ లాట్రిన్స్ అని వ్యక్తిగత మరుగుదొడ్లు కన్స్ట్రక్షన్ చాలా ఉధృతంగా జరుగుతున్న సమయం. సార్ చాలాసార్లు మోటివేట్, సింపుల్ ఒకటే వర్డ్ చెప్పేది, కాంట్రాక్టర్లకు ప్రాఫిట్ వచ్చే వర్కులు మీరు వద్దన్నా పరిగెడతాయి, కానీ ఇలా వ్యవస్థలో మార్పు తీసుకురావడానికి ఉపయోగపడే పనులు ఏవైతున్నాయో వాటిని మనమే ఛాలెంజింగ్గా తీసుకొని ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి మోటివేట్ చేసి కన్స్ట్రక్ట్ చేయాలని రెగ్యులర్గా ఫాలోఅప్ చేసేవాడు. సార్ యొక్క ఆలోచన విధానంతోనే సిద్దిపేటను మేము స్టేట్లోనే అప్పుడు బెస్ట్ ఎన్జిపి అవార్డ్స్, నిర్మల్ గ్రామ్ పురస్కార్స్ అని అప్పుడు అవార్డ్స్ ఇచ్చేది. ఆ సమయంలో చాలా గ్రామాలకు అవార్డ్స్ రావడం జరిగింది. దాని తర్వాత ఎస్ఎల్డబ్ల్యూఎం అని కూడా చాలా గ్రామాలకు సస్టైనబిలిటీ కోసం కొన్ని కోట్ల రూపాయల అమౌంట్ కూడా శాంక్షన్ కావడం జరిగింది. అంటే ఒక మరుగుదొడ్డు కంప్లీట్ చేయడం వల్ల ఫర్దర్గా సస్టైనబిలిటీ కోసం కూడా ఈ వర్కులు చేయడం జరిగింది. సార్ నిజంగా వీళ్ళందరూ చెప్పినట్టుగా ఎంత కూల్ అంటే, బాస్ అంటే రోల్ మోడల్గా అలా ఉండాలి. అంటే ఒక చిన్న జేఈ, కొత్తగా జాయిన్ అయిన జేఈ కూడా నేను ఫ్రీగా సార్ని అప్రోచ్ కావచ్చు, నా ప్రాబ్లంను సార్కు చెప్పొచ్చు, ఫ్రీగా నేను సజెషన్ తీసుకోవచ్చు, నాకు ఎవరితో ఇబ్బంది ఉన్నా మాట్లాడొచ్చు, పరిష్కారం దొరుకుతుంది అనే ఒక ధైర్యం రావాలి. ఆ ధైర్యం ఇచ్చే విధంగా మన బాసులు ఎవరైనా సరే నీ సంగతి చూస్తాను కాదు, నీకు నేనున్నాను అనే విధంగా సపోర్ట్ చేసినప్పుడు ప్రతి వ్యక్తి కూడా తన శాయశక్తుల పనిచేసి డిపార్ట్మెంట్కు తనలో ఉన్న నైపుణ్యాన్ని కూడా, మనకి ఇలాంటి బాసు నిజంగా దొరికితే ఆ సార్ దగ్గర ఎందుకు పని చేయలేకపోయామా అని బాధపడే వాళ్ళు కూడా డెఫినెట్లీగా ఉన్నారని నేను ఖచ్చితంగా చెప్పగలను. మాకు నిజంగా అదృష్టంగా భావిస్తాం. సార్ దగ్గర ఏదన్నా మనం వర్క్ చేయాలంటే డీమ్డ్ టు బి అప్రూవ్డ్ అనమాట. మా లెవెల్లోనే, ఒక ఏ లెవెల్లోనే ఖచ్చితంగా సార్ కన్విన్స్ చేసుకోగలుగుతాం, ఇది పబ్లిక్ యూజ్ అవుతుంది అని ఖచ్చితంగా మేము కంప్లీట్ చేసేది. సో అలాంటి అవకాశం రావడం మా అదృష్టం. అదేవిధంగా మేము కూడా సార్ నుంచి ఏ విధంగా అయితే నేర్చుకున్నామో మా జూనియర్స్ కూడా అదే స్టైల్లో ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళు స్వతహాగా వాళ్ళ పర్సనల్ కానీ ప్రొఫెషనల్ కానీ ప్రాబ్లమ్స్ను ఎనీ టైం షేర్ చేసే విధంగా అవకాశం ఇస్తూ డిపార్ట్మెంట్కు మంచి రిజల్ట్ తీసుకువస్తున్నాం. సో మిగతా వాళ్ళు కూడా, మిగతా బాసెస్ కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే ఫ్రెండ్లీ నేచర్. ఈ డిజిగ్నేషన్, ఈ హోదాలు అనేటివి ఎప్పటికీ శాశ్వతం కాదు. ఒక్కరోజు హెల్త్ కింద ఖరాబ్ అయిందనుకోండి, ఎనీ క్యాడర్ అంటే క్యాడర్ను బట్టి డిసీజ్ రావని లేవు కదా. So at least మనం మంచిగా ఉన్నప్పుడు చేసే పనులు, మనం మంచిగా ఉన్నప్పుడు చేసే బిహేవియర్ ఏదైతుందో అది మనం రిటర్న్ అవ్వనివ్వండి, ఏదైనా అవ్వనివ్వండి, వాళ్ళు జీవిత కాలం అంతా కూడా గుర్తు పెట్టుకునే విధంగా మనం పని చేయాలి. గవర్నమెంట్ సర్వీస్ వచ్చిందంటే మనం పబ్లిక్ సర్వీస్ చేయడం కానీ వీలైనంత వరకు నేర్పించండి. ఇలాగా ఈ భాషను చూసి నేర్చుకోండి, ఇలాగ పోవాలి మేము రిటైర్ అయితే. ఎన్ని సంపాదించామనేది ఎవ్వడు చూడడండి. ఈ రోజుల్లో ఎవరి బ్యాంక్ అకౌంట్లు ఎవరికి పట్టి లేదు. కానీ చూడండి, అట్లీస్ట్ రిటైర్మెంట్ కోసం మేము ఎందుకు ఎవరో కోనా కోనాల నుంచి ఫోన్ చేస్తున్నారు మాకు, ఎప్పుడు కండక్ట్ చేస్తున్నారు, మేము వస్తాం, ప్లేస్ చెప్పండి, డేట్ చెప్పండి అన్నట్టుగా. ఎందుకంత వచ్చింది సార్ ఏమన్నా ఫోన్ చేసి చెప్పారా? మనకు అనిపించాలి, మన కింద పనిచేసే వాళ్ళకి అనిపించాలి, ఎస్ నేను సార్ కోసం పోతాను, నేను సార్ కోసం ఏ పనైనా చేస్తాను. ఇదివరకు చెప్పినట్టు ఏ పనైనా కళ్ళు మూసుకొని మేము సార్ చెప్పారంటే యాక్సెప్ట్ అవుతామనే విధంగా పనిచేయాలి. మిగతా బాసులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, ఎవరం వెళ్ళేటప్పుడు ఏం తీసుకపోం, ఖచ్చితంగా ఈ మంచి ఆదరణ పొందడం ఒకటే మనం ఈ జీవితంలో చేసుకునే గొప్ప వరమని నేను అనుకుని భావిస్తూ.